బయట మైక్ల ముంగట మాట్లాడినట్టు మాట్లాడితే నడుతుందా చెప్పుర్రి? అసెంబ్లీ అన్నాక కొన్ని రూల్స్ ఉంటాయి, అగో గవిట్ లోపట్నే మాట్లాడాలి. ఎవరైనా మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామని అంటే గీ సార్ లెక్కనే అవుతుంది అన్నట్టు. ఎవలా సారు ఏమైంది అని అనుకుంటారా? చూడుర్రి.
నిన్న అసెంబ్లీలో jagadish reddy సారు మాట్లాడుకుంటా స్పీకర్ మీద గరమైండు కదా, గట్లా నోరు జారుడు మంచిది కాదు, స్పీకర్ మీద గట్టెట్లా గరమైతావు అని ఇక దొరికింది సందని jagadish reddy సార్ను గట్టిగా అరుచుకున్నారు. ఇక జగదీష్ సార్ను సస్పెండ్ చేయమని తలిగిర్రు. స్పీకర్ను అవమానించినట్టు మాట్లాడినందుకు జగదీష్ సార్ మీద అయితే సస్పెన్షన్ ఎటు పడ్డది. ఇక ఆ సెషన్ అయిపోయే వరకు సార్ని అయితే సస్పెండ్ చేసిండు స్పీకరు ప్రసాద్ కుమార్ సారు. అసలు సార్ ఏమన్నాడు, ఎందుకు సస్పెండ్ చేసిండో చెప్పమంటారా? అసలు సభల జగదీష్ సార్ ఏం మాట్లాడిండో మీరే ఇనుర్రి.
జగదీశ్వర్ రెడ్డి గారు please, one minute one minute. అసహనానికి గురి కాకండి, సహనంతో మాట్లాడండి, సభా సాంప్రదాయాలను కాపాడండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు. మీరు ఈ విధంగా మాట్లాడడము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష ఏ సభా సంప్ర అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష.
ప్రశ్నించడమే,
అధ్యక్ష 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 ఈ సభ ఈ సభ మన అందరిది.
నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం అధ్యక్ష.
గది ఇక మధ్యాహ్నం పూట బువ్వలు తిన్న తర్వాత జగదీష్ సారు స్పీకర్ మీద గట్ల మాట్లాడినందుకు మొత్తం సభ నుంచి jagadish reddy సార్ని అయితే సస్పెండ్ చేయమని తలిగిరంట. ఇక లెక్కన assembly speaker Prasad Kumar sir M L A Jagadish రెడ్డిని సభ నుండి సస్పెండ్ చేసిండు. ఇక ఈ లెక్కన చూసుకుంటే జగదీష్ సారు బడ్జెట్ సమావేశాలలో ఏం ఉండడు. ఇక మన వాళ్ళకు కష్టం వస్తే మనం ఊరుకుంటామా, పోరాడతాం. గట్లనే జగదీష్ సార్కి మద్దతుగా కేటీఆర్ సారు, హరీష్ సారు, ఇంకా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కలిసి హైదరాబాద్ లో అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా, గాడైతే ధర్నాకు దిగిర్రు.
పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు, పేరుకేమో ప్రజాపాలన, చేసేవేమో అన్ని అప్రజాస్వామిక పనులు అన్నట్టుగా ఈ రాష్ట్రంలోని రైతాంగం తరపున, ఈ రాష్ట్రంలోని ఆడబిడ్డల తరపున నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కావాలని గొంతు విప్పినందుకు, రాష్ట్ర రైతాంగం తరపున రుణమాఫీ జరగలేదు అని చెప్పి ప్రశ్నించినందుకు, రాష్ట్ర రైతాంగం తరపున ఎండుతున్న పంటల విషయంలో మా పార్టీ తరపున ప్రభుత్వాన్ని నిలదీసినందుకు, రాష్ట్ర ఈరోజు ప్రభుత్వం ఒక కుయుక్తితో మా సభ్యుడిని సస్పెండ్ చేసింది. అందుకే నిరసనగా మేమందరం కూడా ఇక్కడ కూర్చున్నాం.
ఇక కేటీఆర్ సార్ మాట్లాడుకుంటా మా గొంతు ఒత్తి పడితే గీ పోరాటం ఆగదు అని గరమైండు. హరీష్ రావు సార్ మాట్లాడుకుంటా jagadish reddy ఏం తప్పు చేయలేదు, అందరికీ సమాన హక్కు ఉందంటే గది ఎట్లా తప్పు అవుతుంది? స్పీకర్ అంటే మాకు మస్తు గౌరవం ఉంది, గీ కాంగ్రెస్ నాయకులే ఊకే సభలో ఒర్లుతుంటే ఆయన గట్ల గరమైండు అనబట్టే.
రాష్ట్రంలో రైతులు కష్టాల్లో ఉన్నారు, పంటలు ఎండిపోతా ఉన్నాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగులు పెన్షన్దారులు ఇబ్బంది పడతా ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ప్రజా సమస్యలపై చర్చ జరగాలని మేమే ఒక అడుగు ముందుకు వేసి చాలా స్పష్టంగా చెప్పాం. నిజానికి jagadish reddy గారి వ్యాఖ్యల్లో తప్పే లేదు, ఆయన ఎక్కడ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించలేదు. అయినా కూడా పెద్ద మనసుతో సభ జరగాలి, ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి, శాసనసభలో అన్ని విషయాలు కూడా ప్రస్తావించాలనే ఉద్దేశంతో మేము స్పీకర్ గారిని, ఎల్ఏ మినిస్టర్ గారిని కలిసి చెప్పాం.
అసలు జగదీష్ సార్ ఏం మాట్లాడినట్టే గవర్నర్ జిష్ణుదేవ్ సార్ ఉన్నాడు కదా, గాయన రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే గా పార్టీ పాటనే వాడతాడు. ఇక కాంగ్రెస్ పార్టీ ఇది చేసింది అది చేసింది అని ఆయన చెప్తుంటే ఇక ఏది చేయలేదు గట్లెట్లా చెప్పుకుంటారని చెప్పేసి జగదీష్ సారు వాదనకు దిగిండు.
ఈ సస్పెన్షన్లు ఇవి ఆపలేవు ప్రజల గొంతుల్ని. ఏవి లేనాడు కేసీఆర్ ఒక్కడిగా బయలుదేరి ఒకరొక్కరిగా మమ్మల్ని తయారు చేసి మొత్తం ప్రపంచానికి తెలంగాణ గొంతును వినిపించి తెలంగాణను తీసుకొచ్చిన కేసీఆర్ నాయకత్వంలో రాడు తగిలిన సైనికులకు మాకు ఇవి పెద్ద సమస్య కాదు. అసలు పదవుల్నే ఇట్లా గడ్డిపోసల్లాగా వదిలేసి కేంద్ర మంత్రి పదవి నుంచి ఇక్కడ ఎమ్మెల్యేల పదవులు కనుక మంత్రి పదవులతో సహా రాజీనామాలు చేసిన బీఆర్ఎస్ పార్టీకి ఇవేవి కొత్తవి కావు, ఇవేవి గతంలో చూడని అనుభవాలు కావు.
ఆయన గట్ల మాట్లాడుతుంటే కాంగ్రెస్ నాయకులందరూ ఒర్లుతూనే ఉన్నారు. గట్ల జగదీష్ సారు గరమైండు. రేపైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపుతారంట. మరి అయినా చూస్తలేమా జనాలు ఏమంటున్నారో కాంగ్రెస్ పార్టీ గురించి? ఏం చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అంటుర్రు. మరి ఇచ్చిర్రని చెప్పేసి అట్లెట్లా చెప్తారు? ఏది చేయకుండా చేసిర్రంటే ఇంక అవతలలో కోపం రాదా? చూడాలి మరి ఈ మ్యాటర్ ఎంతవరకు పోతుందో.